नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
పేరు బండి శ్రీనివాస్, రాజీవ్ నగర్, పద్మశాలి జాతీయ జిల్లా కన్వీనర్. 10 రూపాయల కైను పరిగణలోకి ఉన్నది. ఎవరైతే తీసుకోలేరో 100 నంబరుకు పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసి వెను వెంటనే స్పందించగలరు. ఎందుకంటే 10 రూపాయల నోట్లు చినిగిపోతున్నాయి కాబట్టి మన కేంద్రము సృష్టించడానికి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి 10 రూపాయల కైను 100% ప్రతి ఒక్కరు తీసుకోవాలి. ఎవరైతే కిరాణా షాపులో కానీ ఇంకా వేరే కాడ హోటల్లో కానీ తీసుకొని యెడల 100 నంబర్ ఫోన్ చేసి ఆ పోలీసు వాళ్ళని సంప్రదించిన యెడల వాళ్ళు తక్షణమే వచ్చి వాళ్ళపై వెను వెంటనే చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. అందుకోసం కైను మాత్రం ఖచ్చితంగా 100% ఎవరిచ్చినా తీసుకోవాలి. చలామణి ఉండాలి, చలామణిలో ఉండాలని కేంద్ర ప్రభుత్వమే చెప్తుంది. దాన్ని మనం అందరం చూసా పాటించాలని అందరికీ నా యొక్క నమస్కారాలు.